హాయ్ అండి అందరికీ. ఈరోజు సాటర్డే కదా, మా ఇంట్లో ఈరోజు రాగి సంగటి చిక్కుడుకాయ పులుసు అయితే చేసినాను. ఈరోజు రాగి సంగటి ఎందుకు చేసినానంటే పాపకు స్కూల్ లేదు, సాటర్డే స్కూల్ ఉండదు, ఇంకా హస్బెండ్ కూడా డ్యూటీ ఉండదు సాటర్డే కాబట్టి వాళ్ళిద్దరు ఇంట్లో ఉన్నప్పుడు ఇలా సంగటి అయితే కంపల్సరీ చేసుకోవాల్సిందే. ఇంకా అలా సంగటిలోకి కాంబినేషన్గా చిక్కుడుకాయ పులుసు అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది చిక్కుడుకాయ పులుసు రాగి సంగటి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా, మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. నచ్చిన వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఓకేనా, ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ నేను మసాలా ముందుగా తయారు చేసుకుంటున్నాను. ఇందులో రెండు ఒక మూడు స్పూన్లు శనగకాయ పప్పులు బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇట్లా మన మసాలా ఇట్లా ఏ కూరకు ఎంత కావాలో ఆ కూరకమైనా ఎక్కువగా మసాలా పెట్టుకోను, అప్పటికప్పుడు చేసుకొని తయారు చేసుకొని వేసుకుంటాను. ఇంకా అందుకు ఇలాగా ఒక నాలుగైదు స్పూన్లు శనగకాయ పప్పులు అయితే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా కారం తగ్గినట్టుగా ఎండుమిర్చి కుడక తీసుకోవాలి. ఒక ఆరు ఏడు ఎండుమిర్చి తీసుకొని ఇవి కుడక కాస్త వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా వేయించుకోవాలి ఎండుమిరపకాయలు అనేటి. ఇవి కుడక కాస్త వేగిన తర్వాత పక్కన పెట్టేసుకొని ధనియాలు కుడక వేసుకోవాలి. తర్వాత ఇదిగో చూసారా, శనగకాయ పప్పులు ఈ విధంగా వేయించుకోవాలి. ధనియాలు కుడక ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు కానీ వేసుకోవాలి ధనియాలు కుడక. ఇవి మనము ఏ కూర చేసేటప్పుడైనా అప్పటికప్పుడు ఇలా చేసుకుంటే మసాలా కూర కుడక చాలా బాగుంటుంది. నేను ఏ కూర చేసినా అప్పటికప్పుడు ఇలాంటి మసాలా తయారు చేసుకొని వేసుకుంటాను, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ధనియాలు కూడా రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ వేసుకున్నాం కదా, ఈ ధనియాలు కూడా ఈ విధంగా వేయించుకొని పక్కన ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. ఇట్లా ఈ విధంగా ఈ మసాలా కావాల్సినవి ఇవి. ఇంకా మీరు కావాలనుకుంటే మసాలా చెక్క అయినా వేసుకోవచ్చు, లవంగాలు ఏమైనా వేసుకోవచ్చు రెండు. నేను ఇంకా ఇవి రెండు ఏం వేయలేదు, ఓన్లీ ధనియాలు ఒక్కటే చాలు. ఇప్పుడు ఇందులో ఇంకా ఆయిల్ అయితే వేసుకుందాము. ఒక రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కాలి. ఈ ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఇందులో మనము పోపు దినుసులు ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. ఈ పోపు దినుసులు వేసుకొని చిటపట అన్నప్పుడు బాగా ఈ పోపు దినుసులు అట్లా ఆ విధంగా వేగిన తర్వాత ఎండుమిర్చి రెండు తుంచి వేసుకొని కరివేపాకు, ఆనియన్ అయితే వేసుకోవాలి. ఇవి కాస్త వేగనివ్వాలి పోపు అనేది. ఈ ఆనియన్స్, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవి కాస్త వేగనివ్వండి ఆయిల్లో. ఆనియన్స్ అనేది కొంచెం బాగా లైట్గా వేగాలి.
ఇలా వేగిన తర్వాత మనము టమోటాలు ఒక మూడు పెద్ద సైజు తీసుకొని వేసుకోవాలి, లేదా మీడియం సైజు మూడైనా సరిపోతుంది. ఇట్లా రెండు టమోటాలు పెద్ద అయినా సరిపోతుంది, చిన్న మీడియం సైజు అయితే మూడైనా సరిపోతుంది. ఇక్కడ నేను మూడు టమోటాలు వేసుకున్నాను. అలాగే కొద్దిగా కల్లుప్పు వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా టమోటాలు ఆయిల్లో బాగా మెత్తగా ఉడకనివ్వాలి. ఇప్పుడు కాస్త మూత పెట్టేసుకోండి. ఇట్లా ఐదు నిమిషాలు ఒకసారి తర్వాత మూత తీసి కలుపుతూ ఉండాలి. టమోటాలు అనేటివి కాస్త మెత్తబడాలి, ఉడకనివ్వాలి. టమోటాలు కొంచెం బాగా ఉడికితే గ్రేవీ అనేది బాగొస్తుంది. ఇట్లా ఈ విధంగా టమోటాలు ఉడకనివ్వాలి. తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఈ మసాలా అనేది మిక్సీ జార్లో అయితే వేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకొని మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఈ ఎండు కొబ్బరి కాస్త మిక్సీకి అయితే పట్టుకోవాలి. మీరు కావాలని పచ్చి కొబ్బరి కంటే ఎండు కొబ్బరి చాలా బాగుంటుంది ఈ మసాలాకి. ఒకవేళ ఈ మసాలా మిగిలిన కూడా రెండు రోజులు మూడు రోజులు ఇట్లా స్టోర్ చేసుకోవచ్చు, డబ్బాలో పెట్టుకొని మనము ఏ కూరాకులైనా వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఎండు కొబ్బరి కొంచెం ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం వేయించిన శనగకాయ పప్పులు, ఎండుమిర్చి, ధనియాలు అవి కూడా వేసుకోవాలి మిక్సీ జార్లో. ఇంకా రోలు ఉంటే రోట్లైనా దంచుకోవచ్చు. ఇప్పుడు రోల్లో ఈ మసాలా కంటే మిక్సీలో మెత్తగా అవుతుంది కాబట్టి మిక్సీకే ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కల్లుప్పు వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇట్లా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ఐదారు వెల్లుల్లిపాయలు వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలా. ఇప్పుడు ఈ టమోటాలు అనేటివి కొంచెం బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనము చిక్కుడుకాయలు ముందుగా అయితే ఇలా ఒలిసి పెట్టుకోవాలి. ఇందులో పురుగు ఉండయా లేవా ఇలా చూసి ఒలుచుకోవాలండి. ఒలుచుకొని ఒకసారి బాగా కడుక్కోవాలి. తర్వాత ఇట్లా టమాటకాయలు ఉడికిన తర్వాత అయితే వేసుకోవాలి చిక్కుడుకాయలు. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత ఇందులో మనము మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పౌడర్ అనేది వేసుకోవాలి. ఇలాగా నాలుగు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ ఇట్లా వేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ మసాలా అనేది కొంచెం ఆయిల్ బాగా వేగనివ్వాలి. ఆ తర్వాత మనం వాటర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్లాస్తో రెండున్నర గ్లాస్ వాటర్ అనేది వేసుకోవాలి. కొంచెం చిక్కుడుకాయ కుడక ఉడకనివ్వాలి కదా, అందుకనేసి కొంచెం రెండున్నర గ్లాస్ అయితే వాటర్ అనేది వేసుకున్నాను. మీరు చిక్కుడుకాయ ముందుగా ఉడకబెట్టుకుని అయినా ఇలాగ చేసుకోవచ్చు. చిక్కుడుకాయ అనేది ముందుగా ఉడకబెట్టుకొని ఇప్పుడు ఇలాగా వేసుకొని కడాయిలో కొద్దిగా వాటర్ వేసుకొని అయినా చేసుకోవచ్చు. ఇక్కడ రెండున్నర గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలదిప్పుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని చిక్కుడుకాయ అనేది కాస్త ఉడకనివ్వాలి. ఇలా చిక్కుడుకాయ చూసారా ఉడికిందో లేదో చూసుకోవాలి మనము. అట్లా ఐదు నిమిషాలు మూత తీసేసి కలుపుతూ చూసుకోవాలి చిక్కుడుకాయ ఉడికిందా లేదా అనేది. మనకు చిక్కుడుకాయ అనేది తొందరగానే ఉడుకుతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడైతే చిక్కుడుకాయ బాగా ఉడికిపోయింది, ఈ విధంగా ఉంటుంది. ఇంత లోపల సంగటి అయితే సంగటి కూడా విజిల్స్ అయితే వచ్చినాయి. ఇప్పుడు ఈ సంగటి బాగా పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకోవాలి. కొద్దిగా మనము పిండి అయితే వేసుకోవాలి. ఇక్కడ నా బుడ్డోడైతే సంగటి గెలకడంలో ఫస్ట్ ముందు వస్తాడు, నేను గెలుకుతానని సంగటి. ఇంకా సంగటి అయితే గెలుకుతున్నాడు. మేము గెలికే టయానికి ఖచ్చితంగా వచ్చాడు సంగటి గెలకడను. ఇంకా ఈ సంగటి కూడా వచ్చింది. సంగటి పిండి ఎక్కువ వేసుకొని చేసుకుంటాం, చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ విధంగా కూర గుడక బాగా అయింది. ఇలా ఉండాలి మనకు రాగి సంగటిలోకి చిక్కుడుగాయ పులుసు.
చేతులు కడుక్కున్నావా?
ఇలా ఈ విధంగా ఉంటే బాగుంటుంది. కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, లాస్ట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకుంటే మన చిక్కుడుగాయ పులుసు ఇలా ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇంకా చిక్కుడుగాయ అనేది తాలింపైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వేడి వేడి రాగి సంగట్లో ఈ చిక్కుడుగాయ పులుసు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా రాగి సంగటి చేసుకొని చిక్కుడుగాయ పులుసు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఈరోజు మా ఇంట్లో మా ఆఫ్టర్నూన్ లంచ్ రాగి సంగటి చిక్కుడుగాయ పులుసు చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.